గాజా మొత్తాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంటామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వెల్లడించారు. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ గాజాలో మరోసారి దాడులు తీవ్రతను పెంచిన నేపథ్యంలో ప్రధాని నుంచి ఈ వ్యాఖ్యలు వెలువడ్డాయి. దౌత్య కారణాలకు లోబడి గాజాలో క్షామాన్ని నివారించాల్సిన అవసరం ఉందని తాము గుర్తించామని చెప్పారు. మా పోరాటం తీవ్రస్థాయిలో ఉంది. మేము పురోగతి సాధిస్తున్నాం. ఆ ప్రాంతం మొత్తాన్ని నియంత్రణలోకి తీసుకుంటాం. ఇందులో వెనక్కి తగ్గేది లేదు. విజయం సాధించాలంటే మనల్ని అడ్డుకోలేరని విధంగా వ్యవహరించాలని ఒక టెలిగ్రామ్ వేదికగా నెతన్యాహు వెల్లడించారు. మరోసారి ఇజ్రాయెల్ గాజాపై దాడుల తీవ్రతను పెంచింది. శనివారం అర్ధరాత్రి నిరాశ్రయులకు ఆశ్రయం కల్పిస్తున్న పలు నివాసాలు, శిబిరాలపై వైమానిక దాడి జరిపింది. ఖాన్ యూనిస్లో దాదాపు 29 మంది, ఉత్తర గాజాలో 48 మంది, జమాలియా శరణార్థి శిబిరంలో 26 మంది, మొత్తం 103 మంది మరణించారని స్థానిక ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. శిబిరంలో 26 మంది తీవ్ర గాయాల పాలైనట్టు ఆరోగ్య శాఖ వెల్లడించింది. కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగింపునకు హమాస్ అంగీకరించని కారణంగానే దాడులను తీవ్రం చేసినట్లు ఇటీవల నెతన్యాహు వెల్లడించిన సంగతి తెలిసిందే. తాజాగా గాజాలో రెండవ అతిపెద్ద నగరమైన ఖాన్ యూనిస్ మరియు దాని సమీప ప్రాంతాలను ఖాళీ చేయాలని స్థానిక ప్రజలకు ఇజ్రాయెల్ మిలిటరీ తాజాగా ఆదేశాలు ఇచ్చింది. వాటిని ప్రమాదకరమైన పోరాట ప్రాంతాలుగా పరిగణిస్తున్నట్లు పేర్కొంది. మరోవైపు దోహాలో జరుగుతున్న చర్చల్లో హమాస్ బహిష్కరణ అంశాన్ని ఇజ్రాయెల్ తెరపైకి తీసుకొచ్చిందని తెలుస్తుంది. యుద్ధం శాశ్వతంగా ఆగాలంటే గాజా పాలన నుంచి హమాస్ వైదొలగాలని, ఆయుధాలు అప్పగించాలని, ఆ సంస్థ ఉగ్రవాదులంతా ఇతర దేశాలకు వెళ్ళిపోవాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తుంది. అయితే గాజా నుంచి వెళ్ళడానికి ఆయుధాలు అప్పగింతకు తాము సిద్ధంగా లేమని హమాస్ చెప్పినట్లు తెలుస్తుంది. ఇటీవల పశ్చిమాసియా పర్యటనకు వెళ్లిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజా గురించి కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. గాజాలోని పాలస్తీనులను ఖాళీ చేయాలని గతంలో ప్రతిపాదించిన ట్రంప్ దానిని అమెరికా నియంత్రణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గాజా ఫోటోలను చూశాను, అక్కడ ఒక్క భవనము లేదు, అన్నీ కుప్పకూలిపోయాయి. ఆ శిథిలాల కింద ప్రజలు జీవించడం ఇది అంగీకారయోగ్యం కాదని, గాజాను అమెరికా తీసుకోవాలనుకుంటున్నాం, దాన్ని ఒక స్వేచ్ఛాయుత మండలంగా దాన్ని మలచాలి, గాజాకు సంబంధించి నాకు మంచి ఆలోచనలు ఉన్నాయనేసి ట్రంప్ తన అభిప్రాయాన్ని వెల్లడించారు.